Hello, చెప్పండి ఎవరు?
Welcome to our school అనండి.
Thank you, thank you very much.
Welcome to our school.
పదండ్రా, పదండి, నిదానంగా పదండి.
పెద్దగారు డబ్బులు కొట్ట మానేశారండి.
మనస్విని మనమే.
ప్రతి సంవత్సరం కూడా గ్రాండ్ పేరెంట్ టీచర్ మీట్, తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి టీచర్స్తో మాట్లాడి మా పిల్లలు ఎలా చదువుతున్నారు అని తెలుసుకోవడం కోసం ఇది పెట్టారు. ఇది మ్యాండేటరీగా పెట్టి ఈరోజు తప్పనిసరిగా రమ్మంటున్నారు. కానీ ఎప్పుడైనా కానీ తల్లిదండ్రులు వచ్చి స్కూల్కి వచ్చి మా పిల్లలు ఎలా చదువుతున్నారు, అల్లరి చేస్తున్నారా, ఏ సబ్జెక్టులో ఉందా, వీక్ ఉందా, అసలు మా పిల్లల పరిస్థితి ఏంటని మనం టీచర్స్ని అడిగి తెలుసుకోవచ్చు. అలా తెలుసుకోవటం కోసమే పెట్టారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు చాలా అదృష్టవంతులని నేను చెప్తాను. ఎందుకంటే మంచి టీచర్స్, క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. పిల్లలందరూ కూడా మీరందరూ.